ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో దేవుడు మహా ప్రభావము మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు అనుగ్రహించే స్వాస్థ్యము అనగా అనేటువంటి అంశముతో ఈరోజు చాలా వరకు అదిగదిగో కనిపిస్తూ ఉన్న ఆస్తి, ఇది ఇదిగో ఈ ఇల్లు, అదిగో ఆ భూములు, ఇదిగో ఉన్నటువంటి ఈ బంగారము, ఈ నెలకు వస్తున్న జీతము, ఇదే స్వాస్థ్యమని అనుకుంటూ ఉన్నారు చాలా వరకు. నిజముగా స్వాస్థ్యము దేవుని బిడ్డలారా, పన్నెండు గోత్రాలు దేవాది దేవుడు ఇస్రాయేలీల్ని ఎన్నుకున్నప్పుడు అబ్రహాము నుంచి వచ్చినటువంటి ఈ పన్నెండు గోత్రాల వారు దేవుని బిడ్డలారా, కానీ ఒక్క గోత్రమే ప్రత్యేకింపబడ్డది. అనగా వారికి ఏ విధమైనటువంటి ప్రాపర్టీ కానీ ఏ విధమైనటువంటి ఆస్తి కానీ దొరకలేదు. కేవలము పదకొండు గోత్రాలు అన్నీ వారికి మోషే గారు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నలుమూలల్లో ఎత్తుపల్లాలు, ఈ దిగుడు భూములు, పైన ఉన్నటువంటి ప్రతిదీ కూడా అప్పగించబడ్డాయి. కానీ ఒక్క గోత్రానికి ఏది కూడా ఇవ్వలేదు. వారే లేవియ గోత్రము. ఈ లేవియ గోత్రానికి దేవుడు పరిచర్య మాత్రమే స్వాస్థ్యము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని యొక్క స్వాస్థ్యముగా మనము మారితే దేవుడు మనలను ఆయన స్వాస్థ్యాలుగా మారుస్తాడు. దేవుని బిడ్డలారా, వాక్య భాగంలో కీర్తనలో పదహారు, శామ్ సిక్స్టీన్ వెర్స్ ఫైవ్, పదహారు కీర్తన ఐదవ వచనంలో, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. దేవుడు మనకు స్వాస్థ్య భాగముగా, ఆయనే మన దేవుని బిడ్డలారా ప్రాపర్టీగా నువ్వు ఎప్పుడైనా భావిస్తూ ఉన్నావా? ఆయన ఎప్పుడైనా నువ్వు ఈ రీతిలో ధ్యానిస్తూ ఉన్నావా? ఇక్కడ అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయములో కూడా, ఈ పదమూడో అధ్యాయం అపోస్తుల కార్యాలు, the book of Acts chapter thirteenth, అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయము ఈ పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు చూస్తే, ఇక్కడ ఇస్రాయేలీలు అయినటువంటి ఈ గోత్రాల వారు, ఇక్కడ ఇస్రాయేలీలు అందరూ ఉన్నారు, ఈ యూదులు ఉన్నారు. వీరికి అపోస్తులైన పౌలు బోధిస్తూ ఉన్నాడు. ప్రియమైన ఇస్రాయేలులారా, మన పితరులు కూడా వారు కనాను అనే దేశానికి రావటానికి అక్కడ ఆ ప్రాంతాల్లో ఏడు జాతులు వారు శత్రువులు ఉన్నారు. ఈ ఏడు శత్రువుల నుండి దేవుడు భుజబలము చేత ఇశ్రాయేలీయులని కాపాడి అద్భుతంగా వారిని అక్కడ చూడండి ఒక మాట, పదమూడో అధ్యాయము అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో వచనంలో, మరియు కనాను దేశములో ఏడు జాతుల వారిని నాశనం చేసి వారి దేశములను వీరికి స్వాస్యముగా పంచి ఇచ్చెను. నాశనం చేశాడు దేవుడు. ఈరోజు మన జీవితంలో దేవుని స్వాస్యముగా నీవు కాపాడుకుంటున్నావా? దేవుడే నీ స్వాస్యము, దేవుని సంఘమే నీ స్వాస్యము, దేవుని యొక్క రక్షణ మనకిచ్చి ఉన్నాడు, అదే మన స్వాస్యము దేవుని బిడ్డలారా. ఇంకా చూడండి ఒక అద్భుతమైన మాట ఉదయకాలం ధ్యానించినప్పుడు ఒక మాట, అదేంటంటే యెహెజ్కేలు గ్రంథం. ఈ యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఈ యొక్క దేవుని బిడ్డలారా, వీరు ఈ స్వాస్యాలను ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ అధ్యాయంలో ఇక్కడ ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆహా, ప్రాచీనములైన ఉన్నత స్థలములు మా స్వాస్యములైనవని మిమ్మును గూర్చి శత్రువులు చెప్పుకొనిరి. ముప్పై ఆరో అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం రెండవ వచనంలో స్వాస్యములుగా ఉన్నటువంటి ఇశ్రాయేలీలు శత్రువులు స్వాధీనమైపోయారు. ఎంత ఘోరమైన మాట అండి ఇది. నిజంగా ప్రాచీనములైన ఉన్నతము ఉన్నత స్థలములు మా స్వాస్యములు అయినవని మిమ్మును గూర్చి శత్రువులు చెప్పుకున్నారు. ఈరోజు శత్రువుకి నీవు స్వాస్యమా? దేవుడికే నువ్వు స్వాస్యమా? దేవుడికి మనము స్వాస్యాలుగా ఈ భూమి మీద బ్రతికితే దేవుడు మనకి స్వాస్యమును అనుగ్రహిస్తాడు. స్వాస్యం అంటే అర్థమవుతుందా? అది ఒక మాటలో చెప్పేది కాదు. చాలా నిధులు, అద్భుతమైనటువంటి వనరులు దేవుని దగ్గర ఉన్నాయి. అవన్నీ నువ్వు పొందుకోవాలి. లేవీలకు మాత్రమే స్వాస్యము భూమి మీద యేసు ప్రభువే. లేవీలకు స్వాస్యము సంఘమే. ఈరోజు అటువంటిదిగా మన జీవితాలు మనము కలిగి ఉంటే ఈ భూమి మీద మన వంటి గొప్ప ధన్యులు దేవుని బిడ్డలు ఇంకొకరు లేరు. నువ్వేదో భౌతికమైనటువంటివి లోకంలో ఉన్న వారిని చూసి అది స్వాస్యం అనుకోకు. అసలైన స్వాస్యము దేవుణ్ణి నువ్వు సొంత రక్షకుడుగా కలిగి ఉండటమే. అది నేను కలిగి ఉన్నాను, అది మీరు కలిగి ఉన్నప్పుడు మీకు అదే అసలైన స్వాస్యము. దేవుడు అట్టి స్వాస్యాలుగా మనల్ని అందరినీ భూమి మీద మనము ముగించే కాలంలో ఆయనకు స్వాస్యాలుగా అప్పగించుకుందుము గాక. ఆమేన్.